హలో అందరికీ, ఈరోజైతే టమాటా నిల్వ పచ్చడి చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. ఎలా చేశానో ఒకసారి ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకొని నీట్గా కడిగి ఒక కాటన్ క్లాత్లో వేసి వాటిని తుడిచి మంచిగా కట్టర్తోనే ఒక్కొక్క కాయని 4 or 6 pieces లాగా కట్ చేసి, ఆ కట్ చేసిన టమాటా ముక్కల్ని ఒక బౌల్లో వేసి అది స్టవ్ మీద పెట్టి ఒక 50 గ్రామ్స్ ఆయిల్ వేసి అది ఉడకనివ్వాలి. ఈలోగా మనం కొంచెం చింతపండు, అంటే హాఫ్ కేజీ అంటే ఒక 100 గ్రామ్స్ లేదా 75 గ్రామ్స్ అట్లా చింతపండు తీసుకొని నీట్గా శుభ్రం చేసి దాన్ని కొద్దిగా వాటర్ వేసి, ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి స్టవ్ మీద ఇంకొక సైడ్ పెట్టేసి దాన్ని ఉడకనివ్వాలి వాటర్లో. ఇట్లా టమాటాలు స్టవ్ మీద పెట్టుకోవాలి, ముక్కలు కోసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది అలా ఉడుకుతున్నప్పుడే మనం ఇంకొక సైడు చింతపండు కూడా పెట్టేసుకొని చింతపండుని మనం బాగా ఉడకనిస్తే ఏమవుతుందంటే మెత్తగా అవుతుంది. ఈ పచ్చడి ఎలాగంటే మనము టమాటాలు కానీ చింతపండు కానీ మిక్సీ చేయము, రోట్లో వేయము. ఇది మెంతులు జీలకర్ర, ఇవి కూడా కొంచెం వేడి చేసుకొని మెంతులు జీలకర్రని మనం మిక్సీ చేసుకోవాలి. అవి మెత్తగా మిక్సీ అయిన తర్వాత దాంట్లో వెల్లుల్లి, కారం, సాల్ట్ వేసి పట్టుకోవాలి. అది రెడీగా పెట్టుకోవాలి. వెల్లుల్లి కారము విత్ జీలకర్ర మెంతుల పొడితోని రెడీగా పెట్టుకొని ఇంకో సైడు మనం చింతపండు ఏదైతే ఉడకబెడుతున్నామో ఈ చింతపండు బాగా మెత్తగా ఉడికిన తర్వాత దీన్ని తీసి టమాటాల్లో, ఉడికిన టమాటాల్లో వేయాలి. అలా వేసిన తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి వెల్లుల్లి కారాన్ని వేసి, వెల్లుల్లి కారము, సాల్ట్, జీలకర్ర, మెంతుల పొడి ఇవన్నీ కూడా మనం ఈ టమాటా చింతపండు ఉడికిన గుజ్జులో వేసేసి దీన్ని మనం రోట్లో మాత్రం వేయమన్నమాట. ఎందుకంటే ఈ టమాటాలో ఉన్నటువంటి సీడ్స్ ఉంటాయి కదా, మనం మిక్సీ చేసినప్పుడు ఆ సీడ్స్ నలిగిపోవడం వల్ల ఆ టేస్ట్ అనేది మిస్ అయిద్ది అనమాట. సో ఇలా వేసిన తర్వాత దీన్ని మనం ఒక సైడు పోపు పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి. ఒక బాండీలో ఆయిల్ వేసి ఒక 100 గ్రామ్స్ దాంట్లోనే ఎండుమిర్చి, పోపు గింజలు, ఇంగువ, కరివేపాకు, కొంచెం ఎవరైనా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే వెల్లుల్లి కూడా ఒక 4 రెబ్బలు దంచి పోపులో మళ్ళీ వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ కారం మిక్సీ చేసేటప్పుడు వెల్లుల్లి వేసాం కాబట్టి వేయకపోయినా బాగానే ఉంటుంది. ఫ్లేవర్ కోసం కావాలనుకుంటే వెల్లుల్లి కూడా 4 దంచేసుకోవచ్చు. చూసారా, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు గింజలు అండ్ ఇంగువ కూడా వేసాను. సో ఇలా ఇంగువ వేసి మంచిగా గోల్డెన్ కలర్లో ఆ తాలింపు గింజలు అయిన తర్వాత దాన్ని తీసి మనం ఈ చట్నీ ఉంటుంది కదా, ఈ టమాటా, చింతపండు, వెల్లుల్లి కారం, అగో ఇంగువ వేస్తున్నాను.
అలా ఉడికినటువంటి ఈ టమాటా చింతపండు గుజ్జులో ఈ వేయించినటువంటి పోపుని మనం మిక్స్ చేయాలి. ఇంగువ సరిపోదనో మళ్ళీ కొంచెం వేసాను. సో అలా ఇప్పుడు మంచిగా ఫ్రై అయింది. దీన్ని తీసేసి చూడండి, నేను ఈ గుజ్జులో వేసేస్తున్నాను. వేసిన తర్వాత కొంచెం సేపు మళ్ళీ అట్లా మగ్గనిచ్చాలన్నమాట. ఈ స్మెల్, ఈ ఫ్లేవర్ అంతా కూడా చట్నీకి పట్టాలి కదా. సో కొంచెం సేపు అలా మనం గంటతో మెత్తగా నలుపుతూ, ఏమైనా కానీ మనం రోటితో కానీ మిక్సీతో కానీ పని లేకుండా ఓన్లీ ఉడకబెట్టడంతోనే గుజ్జులాగా అయిపోతుంది అనమాట ఈ పికిలు. ఇది మనం రోట్లో వేస్తే ఏమవుతుందంటే ఆ చట్నీ అనేది, ఆ ఫ్లేవర్ అనేది మనం మిస్ అవుతాం అన్నమాట. సో కాబట్టి అందరూ కూడా ఇది గుర్తుంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి.